ఏదైతే పథకాలు రాలేదో వారందరి మీద వారందరితో పాటు డోర్ డోర్ తిరిగి ఏం పథకం వచ్చి ఏం పథకం రాలేదు ఒక స్కానర్ పెడుతుంది, ప్రభుత్వం ఎంత బాకీ ఉందనేది. ఎలా స్పందిస్తారు? ఈ సంవత్సరం ఏడాది కాలంలో పథకాలు ఏమి ఇచ్చారు, ఇచ్చిన హామీలు ఎలా అమలైంది?
అసలు ముందు నీలాంటి రాజకమల్ గారు లాంటి ఆయన ఒక ఆయన ఒక కోడిని తీసుకొచ్చి కోడి ఈకలన్నీ ఒకటి ఒకటి పీకేస్తున్నాడు. బాధపడుతుంది కోడి, కోడి బాధపడుతుంది. ఈకలన్నీ పీకేసిన తర్వాత ఒంటి నిండా రక్తం వస్తుంది, చాలా బాధపడుతుంది. జేబులోంచి గుప్పుడు గింజలు తీసి కిందేసి దాన్ని వదిలితే వెళ్ళి ఆ గింజలే తింటుంది. ఇంత నరరూప రాక్షసుడు రాజకమలు నా ఈకలన్నీ పీకేశాడు, ఇంత బాధలో కూడా ఆ వేసిన ఆ గుప్పుడు మెతుకులు తింటూ ఆ కోడి ఫోన్లో వేసాడు తింటున్నానని ఆనందపడుతుంది. అట్లా ఉంది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజల పరిస్థితి. ఈ రాష్ట్రంలో మీరు దోచుకోగా మిగిలిన వనరులు ఏమైనా ఉన్నాయా చెప్పండి మీరే. కాబట్టి ఆ కోడి బతుకులాగా అయిపోయింది రాష్ట్రంలో ఉన్న ప్రజలు. భూగర్భ వనరులు మొత్తం, ప్రజలకు సంబంధించిన ఆస్తులు మొత్తం దోచేసుకున్నారు వాళ్ళు. దోచుకున్న ఆస్తులను తిరిగి తీసుకోవడంలో ఇప్పుడున్న ప్రభుత్వం కూడా సక్సెస్ కాట్లా కాలేపోతుంది. ఎందుకంటే మరి అలాంటి అమెండ్మెంట్స్ ఏమైనా తెచ్చారో ఏంటనేది. అన్నీ దోచుకుని ఇవాళ పైన గింజలు చల్లినట్టుగా నవరత్నాలు ఇచ్చినట్టు ఇచ్చారు. ఆ నవరత్నాలు కూడా ఇంటికి జారలేదని చెప్పి లెక్కలేసి మరీ ప్రజలకి ఎడ్యుకేట్ చేస్తావా? ఎల్లు ఒక్కొక్క ఇంటికి అంతకుముందు మీరు వెళ్తే ఏం జరిగిందో ఎల్లు.